లార్డ్ గణేష్ రూపాన్ని లాన్జాంటే అనే ఒక స్పోర్ట్స్ కార్ వాళ్ళు వాళ్ళ లోగోగా పెట్టుకున్నారు. ఇది ఎవరో కాదు, బ్రిటిష్ మన ఆక్రమించుకొని మన పాలించిన బ్రిటిష్ దేశానికి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఇది ప్రతి ఒక్క ఇండియన్కి గర్వకారణమైన రోజు. ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు, ఇది చిన్న సింబలే కదా, వాడెవరో కారు పెట్టుకుంటే వీడి బాధ ఏంది అని. నాకైతే మాత్రం కమ్సే కమ్ 200 సంవత్సరాలు ఎంతోమందిని దోచుకొని, చంపి, ఆక్రమించుకొని, నాశనం చేసి, ఏడిపించి, చంపి, మన లెక్క చేయకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఇవాళ రోజున మళ్ళీ మన సంస్కృతి యొక్క గొప్పతనం తెలుసుకొని వినాయకుడి సింబల్ని వాళ్ళు కారు మీద పెట్టుకున్నారు. ఇది మెక్లారెన్ వాళ్ళు ఈ చాసిస్ మీద, మెక్లారెన్ ప్లాట్ఫామ్ మీద ఈ కారు తయారవుతుంది. ప్రపంచం మొత్తం మీద 59 మాత్రమే ఇలాంటి మోడల్స్ ఉంటాయి. ప్రపంచం మొత్తం తెలుసుకుంటుంది మన దేశం యొక్క గొప్పతనం, హిందుత్వం యొక్క గొప్పతనం. హిందుత్వం అంటే మతం కాదు, ఒక ధర్మం. ఎలా బతకాలి, కర్మ అంటే ఇలా ఉంటుంది, ఇలా మనం ముందుకెళ్ళాలి, ఇలా చేయాలని ఒక ధర్మం. ఎప్పుడు కూడా హిందూ మతం కానీ హిందూ ధర్మం కానీ ఏనాడు కూడా మా తాతల కాలం నుంచి ఇప్పటికి కూడా మాకు ఇళ్లల్లో ఎప్పుడు కానీ పరమతాలు ఇళ్ళకి వెళ్ళొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళ ప్రసాదాలు తినొద్దు, వాళ్ళని కొట్టి చంపేయండి, వాళ్ళతో మాట్లాడుతుని ఏనాడు మాకు చెప్పరు. అది ఈ హిందూ ధర్మంలో గొప్పతనం. ఎస్, ప్రపంచం మొత్తం ఒకరోజు తెలుసుకునిద్ది, ఇది మతం కాదు, ఈ ధర్మం. ఈ ధర్మం ఫాలో అయితే ప్రతి ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి, ప్రతి లోగిలి సుఖ సంతోషాలతో ఉంటుంది. కొట్టుకోట్లు, కొట్లాటలు ఇవన్నీ తగ్గిపోతాయి, మంచి పెరిగిద్ది. చాలా చాలా గర్వంగా ఉంది ఈ వీడియో ఎప్పుడైతే నేను చూశానో. ఈ స్పోర్ట్స్ కార్ మీద ఈ వినాయకుడి విగ్రహాన్ని వీళ్ళ లోగోగా పెట్టుకున్నారంటే చాలామంది హిందువులు భారతదేశంలో కూడా భయపడతారు బొట్టు పెట్టుకోవడానికి, మేము హిందూ అని చెప్పుకోవడానికి, వాళ్ళ కార్ల మీద వాళ్ళ మీద స్టిక్కర్లు పెట్టుకోవడానికి కూడా భయపడతారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కిరిస్తారు, వీళ్ళు ఎక్కిరిస్తారేమో, మన సెక్యులరిజం కదా, మన సెక్యూర్ దేశం మంది, అందరం ఒకటే.